ఆ సత్యం గడై ఉంటాడు నేను వెళ్ళి చూసేస్తాను నువ్వు లోపలికి ఎదవకి పని పాటలే వస్తున్నా ఏంటి అక్క ఇంత సడన్ గా సడన్ గా ఆ రావచ్చు నీ బావకు సెలవు వస్తే నేను చూడాలనిపించింది అందుకే వచ్చేసావు వచ్చేసావు కదా ఇక్కడ కూర్చో ఒకసారి చూడు ఆడాళ్ళ చెప్పులు అవును ఆడాలి చెప్పులు అదే ఏంటది అదా అది నీ మీద ప్రేమతో నీ కోసమే కొన్నానక్క వాడినట్టు కనిపిస్తుంది చెప్పులు కూడా అమ్ముతున్నారండి మధ్య వాడినా సరే వాడు నా కోసం కొన్నాడు నా తమ్ముడు బంగారం వాడంటే మీ కుళ్ళు అందుకే మీకన్నీ అనుమానాలే చూసావా ఇప్పుడు ఎలా తప్పించుకుంటావా చూస్తాను ఇదేంట్రా ఆడవాళ్ళు ఉపయోగించే దుప్పట ఇక్కడికి ఎలా వచ్చి అంటే లేటెస్ట్ ఫ్యాషన్ కదా అని నా ఫ్రెండ్స్ చెప్తే కొన్నానక్క ఈ మధ్య మా మ్యూజిక్ వాళ్ళందరూ అందరూ ఇలాగే వేసుకుంటున్నారు మ్యూజిక్ వాళ్ళు ఇంత చండాలంగా వేసుకోవడం ఎప్పుడైనా చూసా నువ్వు మ్యూజిక్ గురించి మీకేం తెలిసి మాట్లాడుతున్నారు వాడు మ్యూజిక్ డైరెక్టర్ తెలుసుకో మీరు ఎన్నైనా చెప్పండి నేను మాత్రం నమ్మను అక్క ఏ ఆడదైనా ఈ ఫేస్ లైక్ చేస్తున్నా నమ్మకం నాకు ఉంది లేవాంక్స్ కానీ నాకు డౌట్ ఇక మీరు ఆప్తారా ఏం చెప్పినా కరెక్ట్ గానే ఉంటుంది ఏంటా ఏంటా సౌండ్ ఎవరన్నా ఉన్నారు ఇంట్లో బావా అప్పుడప్పుడు ఈ మధ్య ఇంట్లో ఇలాంటి సౌండ్స్ వస్తున్నాయండి దయ్యం ఉందని నాకు ఆ అందుకని నేను అంత క్లియర్ చేసి చూస్తాను ఈ లోగా మీరు భార్యాభర్తల విడాకులనే మంచి సినిమా ఆడుతుందంట వెడు చూస్తున్నారు సినిమాకే అమ్మయ్యా వాళ్ళను సినిమాకి పంపించేశాను బయటికి రా సినిమా అవగానే మళ్ళీ వస్తారు కదా అప్పుడేం చేయాలి ఇదే డ్రామా కంటిన్యూ చేస్తే సరిపోతుంది సారీ పర్వాలేదు ఏంటే సినిమా బావలేదా నువ్వు చెప్పిన సినిమాకి టికెట్స్ దొరక్క అదేదో దెయ్యం సినిమాకి తీసుకెళ్లాడు మీ బావ చూస్తున్నంతసేపు హడుల్ చచ్చాను రా కుండెల్లో దడిక తగ్గలేదురా అదేంటి బావా నీకు భయం వేయలేదా ఒకప్పుడు దయాలంటే భయం ఉండేదిరా మెక్కం చేసుకున్నాక ఆ భయం పోయింది సినిమా చూసే అంత భయపడ్డావు అంటే ఈ ఇంట్లో ఉన్న దయ్యాన్ని చూస్తే ఇంకెంత భయపడతావు ఎందుకురా నన్ను ఇలా భయపెట్టేస్తున్నావు నిజంగా నీ ఇంట్లో దెయ్యం ఉందా దెయ్యాల గురించి అబద్ధం చెప్పాల్సిన కర్మ నాకేంటే నేను పడుకుని ఉండగా నా పక్కన కూర్చుని నన్ను నిద్ర లేపుతుంది అవునా అవునా అంటే నాకు చాలా దాహంగా ఉంది ఒక గ్లాసుడు రక్తం ఇమ్మని అడుగుతుంది అడిగితే మాత్రం మనం నేను మంచి నిద్రలో ఉండగా నా మీద వాలి ఒక లీటర్ అర లీటర్ అదే తాగేసు అది ఏ వాళ్ళప్పుడు వస్తుంది రైట్ టైం అయితే పన్నెండు ఒక్కొక్కప్పుడు

నిన్నే ఏ ఒళ్ళు తిమ్మిరిగా ఉందా నిన్నే గేషాలు ఏం తెలియనట్టు నన్న ఏంటి మీరు దేని గురించి నాకు అర్థం కావట్లేదండి నన్ను చూసి విజిలేస్తున్నాడు విజిలేసినంత మాత్రాన ఒళ్ళో వాడిపోవడానికి నువ్వేమైనా అందగండి అనుకుంటున్నావా చిన్నపిల్లలు కూడా నీ మొహం చూస్తే జడుచుకుంటారు ఎప్పుడైనా నీ మొహం నువ్వు అర్థంలో చూసుకున్నావా విజిలేసింది సుందరం గారు కాదు అబ్బాయి హలో ఏంటి వాడెవడో విజులు వేస్తే నేనేశాననుకు నన్ను తిట్టింది ఆ ఆమత్రానికి బాధపడుతున్నావా తిట్టినందుకు కాదు నా బాధ ఆ తప్పు నేను చెయ్యలేదని ఆ తప్పు నాది కాదు అని తెలిసినా కూడా కనీసం సారీ సారీ కూడా చెప్పలేదు నేను నా మనసు లేని వాళ్ళ గురించి ఆలోచించి మనసున్న నీలాంటి వాడు బాధపడకూడదు నిన్ను చూసి నవ్విన వాళ్ళను నిన్ను తిట్టిన వాళ్ళను ఒక్క మాట కూడా అన్నని సంస్కారం నీకుంది అలాంటి నువ్వు అందగాడివి కాదని ఎవరన్నారు నేను అందగాడి ఎగ్జాక్ట్లీ రా చెప్తాను కాంబినేషన్ నీకు అసలు డ్రెస్ లేదు మీ మ్యూజిక్ వాళ్ళంతా ఇంతే నేను సెలెక్ట్ చేస్తాను చూడు డ్రెస్ వేసుకోవ్ యూ లుక్ స్మార్ట్ వెళ్ళి అద్దంలో చూసుకో ఓకే వద్దులే అర్థం ఎప్పుడు నాకు అబద్ధమే చెప్తుంది నువ్వు చెప్పు నేను ఎలా ఉన్నాను మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత అందంగా ఉన్నావు ఇప్పుడు నువ్వెవరికి విజిల్ వేయక్కర్లేదు వాళ్ళే నిన్ను విజిల్ వేసి పిలుస్తారు అందరూ నిన్నే చూస్తారు నేను మాత్రం ఎవరిని చూడను ఏ ఏం పాప తర్వాత చెప్తాను ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసి చేసి నాకు ఎదురొస్తే నేను రికార్డింగ్ పెడతాను అబ్బో ఈ సెంటిమెంట్ ఎప్పటి నుంచో నన్ను అందగాడుగా మార్చిన దగ్గర నుంచి ఐదు నిమిషాలు వచ్చేస్తాను ఓకే ఓకే నా Ah? Ramya, ya main Ramya, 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 ఏమైంది రమ్య షాక్ కొట్టింది షాక్ కొట్టిందా ఇప్పుడు ఎలా ఉంది ఒళ్ళంతా పట్టేసినట్టుంది సుందరం ఎక్కడికి డాక్టర్ తీసుకొస్తా అవసరం లేదు డాక్టర్ వస్తే ఈ ఇంట్లో నేనున్న విషయం అందరికీ తెలిసిపోతుంది ఐఎమ్ ఓకే నా బాత్రూమ్ లో నేను ఎలా ఉన్నాను కింద పడిపోయాను కింద పడ్డాను సరే నేను ఎలా ఉన్నాను స్పృహ తప్పిపోయి ఎలా ఉన్నావు అది సరే నేను ఎలా ఉన్నాను కింద పడి ఇలా ఉన్నావు ఇంకా నయం పడినప్పుడు నీ తల ఆ గోడకో ట్యాప్ కో తగిలినట్టయితే పగిలిపోయి నెత్తురొచ్చుండేది షాక్ ఎందుకు కొట్టిందబ్బా ఎన్నిసార్లు అడిగినా నా అవస్థ గురించి చెప్తున్నాడు తప్పితే నన్ను నగ్నంగా చూశానని చెప్పటం లేదు మిగతా మగాళ్ళకి సుందరానికి ఎంత తేడా నా క్షేమం గురించి ఆలోచించాడు తప్పితే నగ్నంగా ఉన్న నన్ను కామంతో చూడలేదు చా షార్ట్ అయి చచ్చింది నువ్వు చాలా అందంగా ఉన్నావు నన్ను మొత్తం మార్చేసి బట్టలతో సహా చేసావుగా అన్నది బట్టలు అందం గురించి కాదు మనసు అందం గురించి నీకు విషయం చెప్పాలి చెప్పు ఇప్పుడు కాదు నువ్వు సాయంత్రం ఇంటికి వచ్చాక చెప్తాను నేను కూడా ఒక విషయం చెప్పాలి ఏంటది నేను అప్పుడే చెప్తాను అండి మిమ్మల్ని నేను ఎప్పుడు చూడలేదు మీరు ఎవరి కోసం వచ్చారు నన్ను ఎప్పుడు చూడపోవడం ఏంటండి నేనండి సోడా బుడ్డి సుందరాన్ని నేనే ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి ఎందుకు ఒక్క ఫోటో తీసుకుంటాను మీ ఇంకా వాడికాయట్లేదా అందుకు కదండి మా చెల్లెలికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు మీ ఫోటో పంపుదామని సారీ అండి నేను ఆల్రెడీ ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను